అందరికి నమస్తే. ఈరోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు నిరుద్యోగుల సింహగర్జన అనే కార్యక్రమం సంబంధించి పోస్టర్ రిలీజ్ మరియు దాని మీద మీ యొక్క సలహాలు, సూచనలు, ఆ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం కోసం మనం తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఎందుకు పికప్ చేసినామంటే దాన్ని కూడా ఈ live కార్యక్రమంలో మనము అన్ని వివరిస్తాం. సో ప్రతి నిరుద్యోగికి కూడా ఈ యొక్క సమాచారాన్ని చేరవేయాలని చెప్పేసి నేను మీ అందరినీ కోరుకుంటున్నా. తొమ్మిదిన్నర గంటలకు live కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరికి ప్రతి చిన్న వాట్సాప్ గ్రూప్లో, మీ యొక్క స్టడీ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయండి. మీకు ఇప్పటి నుంచి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్ కానీ లేదంటే ఈ యూట్యూబ్ ఛానల్లో కానీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు అప్డేట్స్ కోసం ఆ ఛానల్ని ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసుకోండి. జై తెలంగాణ, జై హింద్.